ఒక చల్లని ఉదయం, ఆర్యన్ అనే ఒక చిన్నారి తన తల్లిదండ్రులతో కలిసి పిక్నిక్ కోసం అడవికి వెళ్ళాడు. అక్కడి ప్రకృతి అందాలను చూసి అతను మైమరిచిపోయాడు. పక్షుల గానం, రంగురంగుల సీతాకోకచిలుకలు, ఎత్తైన చెట్లు అతనిని ఆకర్షించాయి. ఆత్మీయంగా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఆర్యన్ తన తల్లిదండ్రుల దృష్టికి మరుగై కొంత దూరం వెళ్ళిపోయాడు. అప్పుడు గమనించినప్పుడు వారు ఎక్కడా కనిపించలేదు. భయంతో అతని చిన్న మనసు కంపించిపోయింది. అతను ఏడవసాగాడు. అప్పటికే దగ్గరలో ఒక జింక అతని దగ్గరకు వచ్చి మృదువైన స్వరంతో అడిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అని. అప్పుడు చిన్నాడు, మా అమ్మ నాన్నలు కనిపించడం లేదు అని ఏడుస్తూ జింకకు చెప్పాడు. నువ్వు ఏమీ బాధపడకు, నేను నీకు సహాయం చేస్తానని జింక చెప్పింది. ముందుగా మనం ఒక కోతి దగ్గరికి వెళ్దాము, అది అడవంతా తిరుగుతూ ఉంటుంది, నది వైపు అటు తిరుగుతూ ఉంటుంది, అది ఏమన్నా చూసిందేమో వెళ్దాము అని అడ జింక బాబు ఇద్దరు వెళ్తారు. అప్పుడు కోతి, నాకు కనిపించలేదు, నేను ఒక పక్షి దగ్గరకు తీసుకొని వెళ్తాను, దగ్గరలో ఒక చెట్టు దగ్గర ఒక గుడ్లగూబ ఉంది, దాని దగ్గరకు తీసుకొని వెళ్తాను, అది ఏమన్నా చూసిందేమో అని చెప్పి మళ్ళీ కోతి వచ్చి బాబుని తీసుకొని గుడ్లగూబ దగ్గరికి వెళ్తారు. గుడ్లగూబ నాకు కనిపించారు, అక్కడ పెద్ద మామిడి చెట్టు ఉంది, ఆ మామిడి చెట్టు దగ్గర మీ అమ్మ నాన్న ఉన్నారు అంటూ చెబుతుంది. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్నని చూసిన ఆర్యన్ ఆనందంతో వారి వైపు పరిగెత్తుకు వెళ్ళాడు. వారు అతన్ని బిగువుగా హత్తుకుని ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆర్యన్ తన కొత్త అడవి మిత్రులను చూసేందుకు వెనుదిరిగాడు. కానీ వారు అప్పటికే అడవి లోపల కనిపించకుండా మాయమైపోయారు. వారి సహాయానికి కృతజ్ఞతగా ఆర్యన్ గుండె నిండుగా నవ్వాడు. ఆ రోజు నుంచి అతను ఎప్పుడు అడవికి వెళ్ళినా తల్లిదండ్రుల దగ్గరే ఉండాలని నిర్ణయించుకున్నాడు. మీరు కూడా అడవికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా అమ్మ నాన్నతో కలిసి ఉండాలి పిక్నిక్ వెళ్ళినప్పుడు అని చెప్పి ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం.